హాయ్ అండి, ఇవాళ మా మ్యారేజ్ డే అండి. మ్యారేజ్ డే స్పెషల్గా నేను మ్యాంగో పాయసం చేస్తున్నాను. అది నేను ఇవాళ ఫస్ట్ టైం అండి నేను చేయటము. ఎట్లా ఉందో నేను చేసి తిని చూసి చెబుతాను. మ్యాంగో పాయసానికి కావాల్సిన పదార్థాలు: మ్యాంగో జ్యూస్, రసాల రసంకాయలు జ్యూస్ అండి, పంచదార, నానబెట్టుకున్న సగ్గుబియ్యం, సేమియా, పాలు ఒక కప్పు. ఇదిగోండి, మ్యాంగో పాయసానికి ఒక కప్పు పాలు మరిగిన తర్వాత ఈ సేమియా వేసుకోవాలండి. సేమియా కూడా బాగా ఉడకాలి. సేమియా ఉడికినాయండి. సేమియా ఉడికిన తర్వాత సగ్గుబియ్యం నానబెట్టుకున్న ఒక కప్పు సగ్గుబియ్యం కూడా వేసేయాలండి. అంటే సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను కాబట్టి తొందరగా ఉడికిపోతాయి అని అని సేమియాతో పాటు వేయలేదండి. సగ్గుబియ్యం కూడా ఉడికిపోయిన తర్వాత ఉడికిన తర్వాత ఒక కప్పు షుగర్ వేయాలండి. దీంట్లో ఎలాంటి జీడిపప్పులు, కిస్మిస్లు అవి వేయట్లేదండి. సేమియాను కూడా నేనేమి నేతిలో వేయించలేదు, పచ్చియే వేస్తున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ టైము ఇది చేయటం. మ్యాంగో జ్యూస్లో నేతిలో వేయించిన జీడిపప్పులు, కిస్మిస్లు బాగుంటాయో లేదో తెలియదండి. బాగోవేమో అని నేను వేయట్లేదు. ఇట్లా ఇలాచీ కూడా వేయట్లేదండి. ఇట్లా సేమియా పాయసాన్ని రెడీ చేసుకున్నాను. ఇది కొంచెం చల్లారాలండి. మ్యాంగో జ్యూస్లో కలపాలంటే ఇది చల్లారాలి. కొత్తగా ట్రై చేస్తున్నాను, నచ్చిద్దో నచ్చదో నేను తిని చూసి చెప్తాను. సేమియా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత చల్లారాలి. చల్లారిన తర్వాత మనం తీసుకున్న మ్యాంగో జ్యూస్ వీటిలో కలిపేయటం అండి. ఇట్లా కలిపేసాను.
మన మ్యాంగో పాయసం రెడీ. తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఇదిగోనండి, మ్యాంగో పాయసం రెడీ అయింది. టేస్ట్ చూసి చెబుతానండి. మ్యాంగో సగ్గుబియ్యం సేమియా పాయసం బాగుందండి. ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎప్పుడు సగ్గుబియ్యం సేమియా పాయసం, బియ్యం పాయసం అవే కదా, ఇట్లా వెరైటీగా చేసుకోవచ్చండి. బాయ్.